ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వేధించి, పీడించి, బాధించి ఇబ్బంది పెట్టేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ యొక్క వెయిట్, ఓవర్ వెయిట్. ఈ సమస్యకు సంబంధించి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది కొంతవరకు సత్ఫలితాలు పొందుతారు, కొంతమంది మరి సరైనటువంటి ఆశించినటువంటి ఫలితాలు కూడా పొందకపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడి నిరుత్సాహపడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలపైన, సహజ సిద్ధమైనటువంటి ఔషధాలపైన చక్కటి అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఈ వెయిట్ లాస్లో కలుగుతాయన్నమాట. ఈ వెయిట్ లాస్ అంటే ఉండవలసినటువంటి బరువు కంటే 10 కేజీల లోపు బరువు పెరిగినట్లయితే ఓవర్ వెయిట్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు. ఆ బరువు కంటే 10 కేజీలు దాటి పెరిగితే అది ఒబెసిటీ. అంతకంటే అంటే ఉండవలసినటువంటి బరువు కంటే 25 కేజీలు దాటి పెరిగితే మార్బిడ్ ఒబెసిటీ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఈ యొక్క సమస్యని, అంటే ఈ యొక్క అధిక బరువు అనేటువంటి ఈ యొక్క సమస్యని ఒక ప్రత్యేక వ్యాధిగా గుర్తించినారంటే ఈ యొక్క సమస్య ఎంత తీవ్ర రూపం దాల్చబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఈ వెయిట్ తగ్గేందుకు మనం ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి. ఇంతకుముందే చెప్పాను కదా, సోంపు గింజలతో వెయిట్ లాస్కు వైద్యం అని చెప్పేసి ఉదయం పూట ఒక 100 మిల్లీలీటర్ల నీళ్లను బాగా మరిగించేసేయండి. 100 మిల్లీలీటర్ల నీళ్లను మరిగించేసేసి ఆ మరిగేటప్పుడు 5 నుంచి 10 గ్రాములు, అంటే 1 నుంచి 2 టీ స్పూన్లు సోంపు గింజలు వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు అలాగే ఉంచేసేసి తర్వాత ఆ యొక్క నీటిని వడగట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఒక అర టీ స్పూను తేనె కలిపి సేవించాలి. ఇది ఉదయం పూట. అలాగే సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో, అంటే 5 నుంచి 7 గంటల మధ్యలో ఇదే పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని మరలా తయారు చేసుకుని మరలా వాడుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే ఈ సోంపులో ఉన్నటువంటి ఔషధ గుణాలు శరీరంలో ఫ్యాట్ కణాల్లో ఉన్నటువంటి ఫ్యాట్ని చాలా త్వరగా తగ్గించేసేటువంటి శక్తి కలిగి ఉండి ఫ్యాట్ కరగడం మొదలవుతుందన్నమాట. ఆధునిక విజ్ఞాన రీత్యా మనం ఆలోచించినట్లయితే కూడా ఈ సోపు గింజల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా వెయిట్ను తగ్గించేందుకు అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ప్రకృతి ప్రసాదించినట్లు మనకు ద్యోతకమవుతూ ఉంది. ఈ సోంపు గింజల్లో అనథాలు, ఫైబరు, పాలిఫినాల్స్, ఆల్ఫా ఫినాండ్రాలు ఇలాంటి వివిధ రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి. ఇందులో అనథాలు, ఫైబరు అనేటువంటి ఈ యొక్క పదార్థాల వల్ల తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు పొట్టలో, ప్రేవుల్లో ఎక్కువ కాలం నిలవకుండా సులువుగా డైజెస్ట్ అయ్యి గ్యాస్ ఉత్పత్తి రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ ఫైబర్ వల్ల ప్రేవుల కదలికలు బాగా జరిగి చక్కటి విరేచనం అవుతూ ఉంటుందన్నమాట. దీనికి తోడు ఈ యొక్క ఫైబర్ ఏదైతే ఉందో సోంపు గింజలు ఉన్నటువంటి ఫైబరు మన ప్రేవుల్లో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా ఉపయోగపడుతుంది. దానివల్ల ఈ ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా నుంచి బ్యూటిరేట్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఈ బ్యూటిరేట్ అనేటువంటి రసాయన పదార్థం ఎప్పుడైతే బాగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఇది లివర్లో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు సహకారిగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మంచి కొలెస్ట్రాల్ను పెంచేసి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి పరిస్థితిగా తయారవుతుందన్నమాట. అది ఇందులో ఉన్నటువంటి ఫైబర్ యొక్క ప్రత్యేకత. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ పాలీఫినాల్స్ అనేటువంటి ఔషధాలు కొలెస్ట్రాల్ వల్ల, కొవ్వు వల్ల, అదేవిధంగా ప్లేట్లెట్స్ వల్ల రక్తనాళాల్లో పూడికలు ఏర్పడి రక్త ప్రవాహానికి అంతరాయం కలిగేటువంటి పరిస్థితి నుంచి ఇవి నిరోధిస్తాయి, ఆ పరిస్థితి రాకుండా చేస్తాయి. కాబట్టి ఇవి కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళల్లో రక్తనాళాల పూడికలు కూడా చాలామందిలో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా రక్తనాళాల్లో రక్త ప్రవాహం కూడా సరిగ్గా జరగదు కాబట్టి మరి దీనివల్ల హృద్రోగాలు, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, పెరాలసిస్ లాంటి సమస్యలు, రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇతర సమస్యలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సోంపు గింజలను ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల వెయిట్ ఉన్నటువంటి వాళ్లకు ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఈ యొక్క ఔషధాలు సదా రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇంతకుముందే చెప్పినట్లు ఆల్ఫా ఫినాండ్రాల్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం కూడా ఈ సోంపు గింజల్లో ఉండడం వల్ల అటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి ఈ సోంపు గింజలను మనం వాడుకుంటూ ఉండడం వల్ల మనలో వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ బాగా డెవలప్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవుతుందో, రెసిస్టెన్స్ పవర్ డెవలప్ అవుతుందో అనేక రకాలైనటువంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. ఉన్న జబ్బులు కూడా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి ఆ రెసిస్టెన్స్ పవర్ ఎలా పెరుగుతుందంటే ఈ యొక్క ఆల్ఫా ఫినాండ్రాల్ అనేటువంటి ఈ యొక్క ఔషధము టీ సెల్స్, లింఫోసైట్స్, మ్యాక్రోఫేజెస్ ఇలా వివిధ రకాలైనటువంటి వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి కణాలని సమర్థవంతంగా, చైతన్యవంతంగా పనిచేసేట్టు చేయడమే కాకుండా వాటి యొక్క ఉత్పత్తిని కూడా పెంచడం వల్ల వ్యాధి నిరోధక శక్తి ఈ యొక్క సోంపు గింజల్లో ఉన్నటువంటి ఆల్ఫా ఫినాండ్రాల్ అనేటువంటి రసాయన పదార్థం వల్ల కలుగుతుంది. కాబట్టి ఔషధం ఒకటైనప్పటికీ దానివల్ల అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఔషధాన్ని, క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని, చక్కగా పనిచేసేటువంటి ఔషధాన్ని, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఔషధాన్ని, చౌక దొరికేటువంటి ఔషధాన్ని మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే వెంటనే ఈ ఔషధ గుణాలు ఆ యొక్క స్థూలకాయలపై లేదా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళపై పనిచేసి ఉన్నటువంటి సమస్య తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఈ యొక్క ఔషధము, ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలన్నీ కూడా శరీరంలో సదా ఉంటూ సదా మనల్ని రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా, ఇటువంటి చక్కనైనటువంటి సులువైనటువంటి వైద్యాన్ని సోంపు గింజలతో వెయిట్ లాస్ తగ్గేందుకు చేసుకుని లబ్ధి పొందవచ్చు. కీళ్ల నొప్పులకి, కరక్కాయలతో వైద్యం అనేటువంటి చక్కటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా చాలామందికి ఏదో రకమైనటువంటి కీళ్ళ నొప్పులు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి మెడ నొప్పులు, కొంతమందికి భుజం నొప్పులు, కొంతమందికి నడుము నొప్పులు, ఇలా వివిధ రకాలైనటువంటి నొప్పులతో చాలామంది సతమతమవుతూ ఉన్నారు. మరి చాలామందికి తెలియక అవగాహన లోపంతో ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు విచ్చలవిడిగా వాడుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ రకరకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి వ్యాధులు వచ్చి ఆ యొక్క వ్యక్తులు మరింత ఇబ్బందులకు, రుగ్మతలకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి వైద్యుల సలహా లేకుండా విచక్షణారహితంగా విచ్చలవిడిగా కృత్రిమ రసాయన ఔషధాలు ఏమాత్రం వాడడం క్షేమదాయకం కాదు, ఆమోదయోగ్యం కాదు, ఆరోగ్యదాయకం కూడా కాదు. ఈ నేపథ్యంలో ఏ నొప్పైనా సరే కానివ్వండి, ఇంతకుముందు నేను చెప్పాను కదా, తల నుంచి కాళ్ళ వరకు కీళ్ల భాగంలో ఎక్కడ నొప్పులున్నప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకపోగా సైడ్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కాబట్టి ఇలా సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఇలాంటి ఔషధాలను దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఆ వివిధ రకాలైనటువంటి కీళ్ళ నొప్పులు తగ్గేందుకు ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక్క నెలకు సరిపడా ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. దీనికి కావలసినటువంటి పదార్థాలు 4. మొట్టమొదటిది కరక్కాయలు, రెండవది శొంఠి, చూస్తున్నారు కదా, మూడవది ఓమము. ఈ ఓమమునే వాము అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారనమాట. నాలుగవ పదార్థం బెల్లం. ఇంచుమించు మనకి ఈ 4 పదార్థాలు కూడా తెలిసినటువంటివే, కానీ ఇందులో ఇంత ఔషధ గుణాలు దాగి ఉన్నాయని చెప్పేసి చాలామందికి తెలియదు. మరి ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కరక్కాయలను తెచ్చుకొని దంచి లోపల విత్తనాలు తొలగించేసేసి పై పెచ్చులను మాత్రమే ఎండించేసేసి చూర్ణం చేసుకుని ఒక్క 50 గ్రాములు తీసుకోవాలి. మరి ఈ రోజుల్లో అది సాధ్యపడనటువంటి పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ కరక్కాయ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి ఆ కరక్కాయ చూర్ణం తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందన్నమాట. ఎవరికి ఎలా వీలైతే అలాగా. ఒక 50 గ్రాములు కరక్కాయ చూర్ణం తీసుకోవాలి. అలాగే శొంఠి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా వాము, దీన్నే ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ వాముని తెచ్చుకొని బాగా శుభ్రం చేసేసి కొద్దిగా వేయించేసి చూర్ణం చేసి పెట్టుకొని ఆ చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. చివరగా బెల్లం 150 గ్రాములు తీసుకోవాలి. ఈ 4 పదార్థాలని రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయండి. మొట్టమొదట బెల్లాన్ని మెత్తగా దంచుకోండి. తర్వాత మిగిలిన 3 పదార్థాలను కూడా బాగా రోట్లో వేసేసి ఒకదాని తర్వాత ఒకటి మెత్తగా దంచేసేస్తే ముద్దలాగా ఔషధం తయారైపోతుంది అనమాట. ఈ విధంగా తయారైనటువంటి ఔషధం మనకి ఒక్క నెలకి సరిపోతుంది. దీన్ని ఉదయం ఒక 5 గ్రాముల ఔషధాన్ని చప్పరించేసేసి గోరువెచ్చని నీరు కానీ లేదా గోరువెచ్చని పాలు కానీ సేవించాలి. అదేవిధంగా సాయంత్రం పూట కూడా 5 నుంచి 7 గంటల మధ్యలో మరొక్కసారి ఒక 5 గ్రాముల ఔషధాన్ని చప్పరించేసేసి గోరువెచ్చని పాలు లేదా గోరువెచ్చని నీరు సేవించాలి. ఇలా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో ఈ ప్రమాణంలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఔషధ శక్తులు మన దేహంలో ప్రవేశించి వాటి యొక్క ప్రభావం చేత నొప్పులు తగ్గడం మొదలయ్యి భవిష్యత్తులో మరలా పునరావృతం కాకుండా కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. కొన్నాళ్ల పాటు వాడేసేసి ఆపినప్పటికీ ఈ ఔషధాల యొక్క ప్రభావము చాలా కాలం పాటు, దీర్ఘకాలం పాటు మన దేహంలో ఉండడం చేత వాటి యొక్క ప్రభావం వల్ల భవిష్యత్తులో మరలా మరలా తరచుగా పునరావృతం కాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క 4 ఔషధాలు కూడా ఉపయోగపడతాయి. ఇక్కడ మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాలి. మరి డాక్టర్ గారు, షుగర్ ఉంది కదండి, ఇందులో మరి బెల్లం కలుపుతున్నాం కదా, ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు వాడుకోవచ్చా, ఏదైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా కొంతమందికి సందేహం రావచ్చు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు మాత్రము ఇందులో బెల్లం కాకుండా మిగతా 3 పదార్థాలు కలిపేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా చూర్ణాన్ని పాలు లేదా నీళ్లతో కలిపి తీసుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ మాత్రము క్షేమదాయకంగా ఈ పద్ధతిలో ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది. ఇక్కడ మరొక విషయం కూడా మీరందరూ గుర్తుంచుకోవాలి. కొంతమందికి ఈ ఔషధం అంతా కలుపుకొని దంచుకోవడము, రోలు ఇలాంటివి ఉండనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ పదార్థాలన్నిటి కూడా మిక్సీలో వేసేసి కూడా కలిపేసేసి 5 గ్రాముల ప్రమాణం ఉదయము, 5 గ్రాముల ప్రమాణం సాయంత్రం కూడా తీసుకోవచ్చు. ఇలా మిక్సీలో వేసినప్పుడు మాత్రం ఔషధం ముద్దలాగా కాకుండా ఒక్కొక్కసారి బెల్లంలో నీటి శాతం తక్కువగా ఉన్నప్పుడు పొడి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ పద్ధతులు కూడా కలిపి వాడుకోవచ్చు. ఔషధ గుణాలు మాత్రం బాగానే ఉంటాయి, కానీ మరి మనం దంచుతే ముద్దలాగా తయారవుతుంది. మరి దంచకుండా ఉన్నప్పుడు కానీ లేదా బెల్లంలో నీటి శాతం, తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు పొడి పొడిగా ఆ ఔషధం తయారవుతుందన్నమాట. మరి ఏ పద్ధతిలో ఔషధం తయారైనప్పటికీ ఆ ఔషధాన్ని మనం క్షేమదాయకంగా వాడుకోవచ్చు.